Hi, welcome to Kiran TV. Janasena Telugu Desam పొత్తులో సీట్ల ఖరారు జరిగింది. దీన్ని అధికారికంగా ప్రకటించిన సంగతి అందరికీ తెలిసింది. అయితే దీని మీద వెంటనే వైసీపీ నుంచి విపరీతమైన దాడి మొదలైపోయింది. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ కంటే ఇక్కడ బాధితులుగా మిగిలింది జనసేన అని చెప్పాలి. వరుస పెట్టి అంబటి రాంబాబు, రోజా, సజ్జల ఇలా ఒకరి తర్వాత ఒకళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి మరి జనసేనని కాస్త విమర్శల వర్షంలో తడిపేస్తున్నారు. ముఖ్యంగా గతం నుంచి కూడా జనసేన మీద అంటే pawan kalyan పర్యటనలప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఎలాంటి ఒక భయకంపితుడో మనం చూసాం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీతో ఒంటరిగా పోటీ చేయాలంటే పెద్ద విషయం కాదు, కానీ జనసేన కలిస్తే మాత్రం ఖచ్చితంగా దెబ్బే అని ప్రతి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నారు. ఈ నేపథ్యంలో జనసేనకి ఎప్పుడైతే సీట్ల సంఖ్య 24 అని చెప్పారో దాని మీద దాడి మొదలైంది. దీని మీద మనం మాట్లాడదాం. మనతో పాటుగా శివపార్వతి గారు, జనసేన అధికార ప్రతినిధి ఉన్నారు. నమస్కారం అండి శివపార్వతి గారు.
నమస్తే అండి కిరణ్ గారు.
మీరు ఊహించిందే అనుకుంటున్నా, వరుస పెట్టి సజ్జల రామకృష్ణారెడ్డి టీడీపీ ఉపాధ్యక్ష పదవి తీసుకొని, ఆ తర్వాత అంబటి రాంబాబు మరింత కాస్త జుగుప్సాకరంగా కామెంట్ చేశాడు. ఇక రోజా అయితే తీవ్రమైన వ్యాఖ్యలే చేసింది. రోజా పవర్ లేని స్టార్ pawan kalyan అంటూ రకరకాల వ్యాఖ్యానాలు మీరు విన్నారు కూడా.
అవునవును.
ఏంటంటే ఎట్లా మీరు రేపు ఉదయం నుంచి మీరు ప్రతి డిబేట్లో వీళ్ళని ఎదుర్కోవాల్సి వస్తుంది?
ఖచ్చితంగా ఎదుర్కొంటామండి. వాళ్ళని ఎదుర్కోవడం ఒక మాకు సమస్య ఏముంది? ఏమీ లేనప్పుడే ఎదుర్కొన్న వాళ్ళం. ఈరోజు అలయన్స్లో రేపు గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్న వాళ్ళం. ఎందుకు ఎదుర్కోము? వీళ్ళు ముందు రోజాని ముందు అసలు ఆమెకి టికెట్ ఉందో లేదో కన్ఫర్మేషన్ తీసుకోమని చెప్పండి. ఎక్కడి నుంచి పోటీ చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారా లేరా, ఆమెకు ముందు ఆమెను క్లారిటీ తీసుకొని ప్రెస్ మీట్ పెడితే బాగుండేది. ప్యాకేజీల గురించి మాట్లాడుతుంది ఈవిడ. ఒకప్పుడు ఆ టీడీపీ సైకిల్ ఎక్కి ప్రమోషన్ చేసిన ఆవిడే, పచ్చ జెండా పచ్చ డ్రెస్సులు వేసుకొని వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని శనీశ్వరుడు అని అదని ఇదని తిట్టింది. మళ్ళీ వెళ్ళి వాళ్ళ పార్టీలోనే జాయిన్ అయింది. జాయిన్ అయిన వెంటనే రాజశేఖర రెడ్డి గారిని పంపించేసింది ఐరన్ లెగ్ అని. సో ఈమె కూడా ఈరోజు pawan kalyan గారి గురించి మాట్లాడే నైతిక హక్కు అసలు రోజాకి లేదు. అసలు మేము ఎన్ని సీట్లు తీసుకుంటే వాళ్ళకి ఏంటండి నొప్పి?
ఒక రెండు మూడు పాయింట్ రెండు మూడు పాయింట్లు చెప్తాం. ఏమన్నదో, పవన్ పావలా సీట్లు కూడా తెచ్చుకోలేకపోయారు. అంటే వాళ్ళ ఉద్దేశం పావాలంటే 25 పైస్ కదా, సో 25 సీట్స్ కూడా తెచ్చుకోలేకపోయారు అనేది. ఏ ప్యాకేజీ కోసం 24 సీట్లకు తల ఉంచారో పవన్ చెప్పాలి.
ఈమెకు చెప్పాలట.
తర్వాత 24 సీట్లకే తోక ఊపుకుంటూ చంద్రబాబుతో పొత్తు పెట్టుకున్నావు, ఎందుకు పార్టీ పెట్టాడో కనీసం జనసేన కార్యకర్తలకు కూడా అర్థం కావట్లేదు. అంటే మీకు అర్థం కావట్లేదా?
ఆమెకు అర్థం కాలేదని మాకు అర్థం కావట్లేదంటే అట్లా? 6 లక్షల మంది క్రియాశీలక సభ్యులకు అర్థమైంది, 23 లక్షల మంది ఓట్లు వేసిన మద్దతుదారులకు అర్థమైంది, స్థానిక ఎన్నికల్లో మా కోసం నిలబడ్డ 20% ప్రజలకు అర్థమైంది, రాష్ట్ర ప్రజలకి అర్థమైంది. ఇప్పుడు ఈమెకు అర్థం కాకపోతే వచ్చిన నష్టం ఏంటట? ముందు ఆమె పెద్దిరెడ్డిని ఎదుర్కోమని చెప్పండి. సొంత పార్టీలో వచ్చే ఒత్తిళ్ళే తట్టుకోలేక బోరు నేర్చుకుంటా కూర్చుంటది గ్లిజరిన్ పోయేదాకా.
అసలేంటి
ఈవిడకి జబర్దస్త్ నుంచి ఆల్రెడీ ఈవిడ డేట్స్ కూడా ఇచ్చేసింది అంటలేండి. అయిపోయింది ఇక. టెంట్ పార్టీ టెంట్ సర్దేసుకున్నారు.
అంటే ఇంకా పోటీ చేయదంటారా ఆవిడ?
టెంట్ ఆవిడకి సీటే లేదు, అది ఆవిడకి తెలుసు. ఆవిడ కేవలం ప్రెస్ మీట్లు పెట్టండి, ఈ 4 రోజులు ఎలాగోలా బతికించండి మమ్మల్ని, తర్వాత మీరు ఎటు జబర్దస్త్కి వెళ్తారు.
కాంట్రాక్ట్ మీద సైన్ చేసిందా?
అయిపోయినట్టుంది. జబర్దస్త్కి కూడా సైన్ చేసినట్టుంది, డేట్స్ కూడా ఎలకేట్ చేశారు. ఈవిడ మాట్లాడేది మనం ఎందుకు పట్టించుకోవడం అసలు?
ఎందుకంటే pawan kalyan అనగానే మొట్టమొదటి రోజా వచ్చేస్తుంది, ఏంటి రీజన్ ఏంటి?
ఆవిడకి చాలా పాపులర్ అయిపోవాలంటే pawan kalyan గారు కావాలి.
ఆవిడ ఎప్పుడైనా మంత్రి పదవులు ఏమైనా వెలగబెట్టిందా లేదా?
అంటే ఎలాగ ఇది ఆవిడ చేసిన అవినీతి చిట్టా తీస్తుంటే వస్తూ ఉంది, తీస్తుంటే వస్తూ ఉంది. రేపు గవర్నమెంట్ చేంజ్ అయ్యాక ఈవిడ రోజు కోర్టుల చుట్టూ స్టేషన్ల చుట్టూ తిరగడానికి సరిపోద్ది ఆవిడ చేసిన అవినీతి. కొండల దగ్గర నుంచి గుట్టల దగ్గర నుంచి ఆ నగర నియోజకవర్గంలో చివరికి కరెంట్ లైన్ వేయడానికి కూడా కమిషన్ తీసుకున్న దౌర్భాగ్యురాలు రోజా. అదేదో పంపు ఒకటేసి నేను 20 ఏళ్ళ నుంచి ఎదురు చూసిన నీళ్లు తీసుకొచ్చా, అది తిప్పి కొడితే 1,00,000 2 లక్షలు కూడా ఉండదు దాని ఫండింగ్. సో ఆవిడ ఎమ్మెల్యే నిధులు ఒక నియోజకవర్గాన్ని దాదాపు 100 కోట్లు పైన వస్తాయి. ఒక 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 మంచి పని చేశానని చెప్పడానికి లేదు. ఏదో ఒక పంపు ఒకటి వేసింది, అది ఒకటే చూసాం. దానికి కూడా పూలు చల్లించుకుంటా ఇనాగ్రేషన్కి వెళ్ళినప్పుడు ఆమె నడిచేటప్పుడు పూలు.
అంటే ఇదొక్కటే కాదు, ఇప్పుడు కొంచెం పద్ధతి ఒక రకంగా చెప్పాలంటే అండి, ఇప్పుడు కొంచెం పద్ధతిగానే విమర్శించింది అనుకుంటున్నాను నేను. అంతకుముందు ఆయన వ్యక్తిగత జీవితం మీద అనేక విమర్శలు చేసింది చాలా సందర్భాల్లో.
అవునవును చేసింది.
ఏంటంటే స్పెషల్ టాస్క్ ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారా రోజాకి, తర్వాత అంబటికి?
వీళ్ళందరూ మొరగడానికి ప్రత్యేకంగా ట్రైన్ చేసిన వదులుతారనమాట. పోలీస్ కుక్కలు అంటారు కదా, ఆ టైప్లో వీళ్ళని చక్కగా ట్రైన్ చేసి కూర్చోబెడతారు ప్రెస్ మీట్లు. వీళ్ళ పని ఏంటంటే వీళ్ళ శాఖల గురించి వాటి గురించి ఏం అవగాహన లేకపోయినా, రాష్ట్రానికి ఉద్ధరించేది ఏమీ లేకపోయినా, కనీసం ఆవిడ పర్యాటక శాఖ మంత్రిగా ఉండి కనీసం ఏదో ఒక 4 ప్లేసులన్నా ఇదిగో నేను ఒక మంత్రిగా బాధ్యత తీసుకున్నందుకు ఇదిగో రోజా వచ్చిన తర్వాత ఈ ప్రాంతాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసింది, ఎవరు వచ్చినా మన ఆంధ్ర రాష్ట్రం ఈ ప్లేస్ కంపల్సరీగా చూడాలి అనేలాగా ఏమన్నా మంచి ప్లేసెస్ని ఐడెంటిఫై చేసి పర్యాటక శాఖ పర్యాటక రంగం స్థలంగా కానీ ఆమె ఏమన్నా అభివృద్ధి చేసిందా? ఒక్కటన్నా ఒక్క ప్లేస్ కనీసం 2 ఏళ్ళు ఏమో ఉంది ఆవిడ మంత్రి పదవి తీసుకొని ఎలగబెట్టింది. ఈ 2 ఏళ్లలో ఒక్క ప్లేస్ చేయలేకపోయింది. ఈవిడ మాట్లాడుతుంది pawan kalyan గారు పార్టీ ఎందుకు పెట్టారు, pawan kalyan గారికి పార్టీ ఎందుకు పెట్టారో పూర్తి అవగాహన ఉంది, ఆయన ఫాలో అయ్యే మాకు పూర్తి అవగాహన ఉంది. నీకు లేకపోయి అజ్ఞానంగా ఉన్న నీకు చెప్పాల్సిన అవసరం మేమెందుకు? మేము ఎన్ని సీట్లు తీసుకుంటే నీకెందుకు?
ఎందుకు వీళ్ళు ఎంత బాధపడిపోతున్నారు?
మాకు లేని బాధ మీకే, వాళ్ళకెందుకు?
వరుసగా అందరూ బాధపడిపోయి pawan kalyan పక్షాన్ని మాట్లాడుతున్నారు.
24 అంటే 24 24.
pawan kalyan తక్కువ సీట్లు ఎందుకు ఇచ్చారనేది పాపం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏంటి వాళ్ళకి ఏమైనా బాధగా ఉందా?
వాళ్ళకి చాలా
మీరు బాధపడట్లేదు, వాళ్ళు బాధపడుతున్నారండి. నాకు ఆ విచిత్రంగా ఉంది.
అదే పాపం మా బాధ అంతా వాళ్ళు ఎల్లగక్కినట్లు ఉన్నారు. మాకు లేని బాధ అదే కందకు లేని దురద కత్తిపేటకి ఎందుకు అన్నట్టు అయిపోయింది ఇప్పుడు.
మాకే లేదు బాధ. 24 సీట్లు మా నాయకుడు ఏం చేయాలి అనేది ఆయనకి ఒక విజన్ ఉంది, వ్యూహం ఉంది. మేము 24 తీసుకుంటామా 4 తీసుకుంటామా వాళ్ళకి అనవసరం సబ్జెక్ట్ అది. అసలు మేము పోటీయే చేయమా అనేది వాళ్ళకి అనవసరం. వాళ్ళు 98% సంక్షేమాలు ఇచ్చారు, why not 175 మాకు ఈజీ అంటుంది కదా, వెళ్ళమానండి, ఫేస్ చేయమనండి. వాళ్ళకే అర్థమైపోయింది, వాళ్ళ క్యాడర్కి కూడా క్లియర్గా అర్థమైపోయింది మనం తట్టాపుట్టా సర్దుకోవడం సిద్ధమని.
అయితే ఇక్కడంటే మీరు శివపార్వతి లాంటి వాళ్ళు, లేకపోతే ఫస్ట్ క్యాడర్, సెకండ్ క్యాడర్, మీరందరూ కూడా దీనికి స్టిక్ ఆన్ అయి ఉంటారు. pawan kalyan మీరు అర్థం చేసుకుని ఉంటారు, ఆయన భావజాలం మీకు అర్థమై ఉంటుంది, ఆయన ఏ విజన్తో ముందుకెళ్తున్నా మీకు తెలిసి ఉంటుంది. కానీ కింది స్థాయిలో ఓట్లు వేసే వాళ్ళకి తెలియదు కదండి. ఈ ఓట్లు వేసే వాళ్ళు వాళ్ళ టార్గెట్ అని ఎందుకు అనుకోకూడదు? ఆ టార్గెట్ కోసం వాళ్ళు ఇవాళ వాళ్ళని రెచ్చగొట్టడం కోసం మాట్లాడుతున్నారు.
వాళ్ళు ఏంటంటే అండి, వాళ్ళు ఏదో మాకు కాపు సామాజిక వర్గం అండగా నిలబడింది, సో జనసేన అంటే కాపు సామాజిక వర్గం అని చెప్పి ఒక స్ట్రాటజికల్ గేమ్ ఆడుతున్నారు.
దీన్ని ఎట్లా ఎదుర్కోబోతున్నారు మీరు?
సో దాంతో ఏంటి, ఆ వర్గంలో ఎవరైతే సపోర్టర్స్ ఎక్కువ ఉన్నారో ఆ కాపు సామాజిక వర్గాన్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఇవన్నీ. చూసారా తక్కువ ఇచ్చారు తక్కువ ఇచ్చారు. మేము కళ్యాణ్ గారు ఏమన్నా కాపు సామాజిక వర్గాన్ని ప్రయారిటీగా తీసుకొని పార్టీ పెట్టారా? మాది సైద్ధాంతిక బలం ఉన్న పార్టీ. ఒక్క ఎమ్మెల్యే కూడా వచ్చినోడు కూడా జంపు కొట్టినా కూడా ఈ రోజుకి మేము ఫైట్ చేసాం. రోడ్ల గురించి కానీ, ఇసుక కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు కానీ, మద్యాల విషయంలో కానీ, ఏ విషయంలో పోలవరం కానీ, విశాఖ ఉక్కు కానీ, కేంద్రానికి వెళ్ళి కూడా రాష్ట్రం తరపున నిధుల గురించి మాట్లాడింది కూడా pawan kalyan గారు. సో ఏమీ లేనప్పుడే ఇంత చేసిన ఆయన సొంత డబ్బులతో 3000 మంది రైతులకి డబ్బులు ఇచ్చి ఆదుకున్న ఆయన ఆర్థికంగా నేనున్నాను, మీరు ఆత్మహత్యలు చేసుకోకుండా మీరు అలా చేయకండి అని చెప్పి వాళ్ళ బిడ్డల్ని చదివించుకుని అడాప్ట్ చేసుకున్నారండి 5000 మంది విద్యార్థుల్ని. ఈవిడ పర్యాటక శాఖ రంగంలో ఉండి గవర్నమెంట్ మా ప్రజాధనాన్ని తింటూ ఏం చేసింది? ఒక్క మంచి పని చెప్పుకోమనండి చూద్దాం.
వాళ్ళది నెక్స్ట్ టార్గెట్ ముద్రగడే అనిపిస్తుంది ఈరోజు ఆ మాట్లాడిన మాటలను బట్టి.
ఇప్పుడు
మళ్ళీ ముద్రగడని తీసుకొచ్చి Pawan Kalyanకి ఈ రకంగా దాసోహం అయ్యాడు అనే మాటల ముద్రగడ ద్వారా అనిపించి కాపుల్లో చీలిక తెచ్చి ఆ రకంగా వాళ్ళు ఒక వ్యూహం పన్నుతున్నారనిపిస్తుంది.
వాళ్ళు ఏంటంటే వాళ్ళ వ్యూహం కాపు సామాజిక వర్గానికి pawan kalyan గారిని దూరం చేయాలి అనేది వాళ్ళ వ్యూహంగా ఉంది. అది ఒక సామాజిక వర్గం దగ్గర అయితేనో లేకపోతే ఇంకొక సామాజిక వర్గం దూరం అయితేనో జనసేన పడిపోయిద్దో లేకపోతే జనసేన బలం తగ్గిద్దో అనుకోవడం వాళ్ళ అపోహ, వాళ్ళ అజ్ఞానం. ఏమీ లేనప్పుడే ప్రజలు pawan kalyan గారి కోసం ఒక చిన్న బాబు పాకెట్ మనీ వాళ్ళ మదరు ఏదైనా మంచి చేయడానికి నువ్వు వాడుకోని ఇచ్చిన డబ్బు జనసేన పార్టీకి డొనేట్ చేశారు. అలాంటి భావజాలం ఉన్న బలం, సైద్ధాంతిక బలం ఉన్న వాళ్ళతో నిర్మితమైంది జనసేన. ఈ సీట్లు ఓట్లు ఈ కంపారిజన్తో కాదు, ఒక జనసేన పోరాటం అనేది అది లాంగ్ టర్మ్. ఇది ఒక రోజుతోటి ఉన్న పళంగా అధికారం కావాలి లేకపోతే ఏదో సాధించాలి ఒకసారిగా నేను సీఎం అవడానికి బాబాయిని లేపేయాలి, చెల్లిని గెంటేయాలి, ఈ టైప్ కాదు కదా. ఈ టైప్ రాజకీయాలు చేయాలంటే మేము కూడా చాలా బాగా ఆడతాం వాళ్ళలాగా. సో మాదేంటంటే వాల్యూస్ ఉండాలి, జవాబుదారీతనం ఉండాలి, అట్ the same time సైద్ధాంతిక బలాన్ని ఇప్పుడున్న సిచ్యువేషన్లో రాష్ట్రానికి ఏ అవసరం అనేది మాకు తెలిసింది, మా నాయకుడు తెలిసింది. నాయకుడు అంటే త్యాగనిరత ఉండాలి. ఇప్పుడు నేను నాకు సీట్లు కావాలి, నాదే ముఖ్యం, నాదే ధ్యేయం, నా పార్టీకి 60 కావాలి, 70 కావాలి, మేము పోటీ చేయాలనే స్వార్థం ఉన్నట్లయితే పొత్తులు కుదిరాయి కాదు. పొత్తు కుదరకపోతే వ్యతిరేక ఓటు చీలేదే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రావడానికి అవకాశాలు మెండుగా ఉండేవి. ఆయన అవకాశాలు ఉండకూడదనే చెప్పి ఒక అడుగు వెనక్కి తగ్గింది కూడా ఎందుకు సీట్ల విషయంలో కూడా. ఇప్పుడు ఆ విజన్ అనేది ప్రజల భవిష్యత్తు బాగుండాలి అనుకునే నాయకుడికి తెలుస్తుంది. వీళ్ళలాగా ప్రజల సొమ్ము మెక్కేద్దాము, పందికొక్కుల్లాగా తినేద్దాం అనుకునే వాళ్ళకు ఉండదు.
ఓకే, అంటే ఇంతకీ pawan kalyan తన సీట్ ఎందుకు ప్రకటించలేదు కూడా పెద్ద చర్చనీయాంశం అవుతుంది. చంద్రబాబు తాను ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నాడో చెప్పాడు, తర్వాత లోకేష్ ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నాడో చెప్పాడు, pawan kalyan 5 ప్రకటించారు కానీ ఆయన మాత్రం ఏ సీట్ నుంచి ప్రకటించారో చెప్పలేదు అనేది ఇప్పుడు రోజా గారు కానీ ఇతరులు <laughs>
ఇప్పుడు ఆయన చెప్పకపోతే ఏంటట, బాధపడిపోతున్నట్టుంది పాపం. రోజా గారికి పాపం నిద్ర పట్టిద్దో లేదో ఇవాళ. pawan kalyan గారు ప్రకటించలేదు కదా, ముందు ఆయన ఎక్కడ పోటీ చేస్తే అక్కడికి వెళ్ళి ముందు మనం ఆయన ఓడించడానికి ఏం చేయాలని కుయుక్తులు పనే వీళ్ళు కదా బాధ. ఎక్కడి నుంచి లాస్ట్ వరకు ఆ సస్పెన్స్ తట్టుకోలేరు వాళ్ళు. ముందు ఆయన ఎక్కడ పోటీ చేస్తున్నారు, ఆయన ఏం తింటున్నారు, ఆయన ఏం బట్టలు వేసుకుంటున్నారు, ఆయన ఏం వాటర్ తాగుతున్నారు, ఇదే ఈ పని మీదే ఉంటుంది ఆవిడ. pawan kalyan గారు ప్రకటిస్తారండి.
స్పెషల్ టాస్క్ ఇస్తారండి జగన్మోహన్ రెడ్డి గారు ఆమెకి,
వాళ్ళు అచ్చం ఇంక ఇదే పని. అంటే ఇంకా మా అధ్యక్షులు వారే చెప్పారు, నవరంధ్రాల్లో తప్పితే అన్ని చోట్ల కెమెరాలు పెట్టారు వీళ్ళని.
ఎస్పెషల్లీ రోజాకి. <laughs>
ఆయన మా అధ్యక్షులు వారే చెప్పారు. సో వాళ్ళకి లెగిస్తే pawan kalyan గారు, కూర్చుంటే pawan kalyan గారు, నించుంటే pawan kalyan గారు, వాళ్ళకి వేరే ధ్యాస లేదు. మా నాయకుడు నామజపంతో బ్రతికేవాళ్ళు వాళ్ళు. వాళ్ళ గురించి మేము అస్సలు పట్టించుకోము.
సో మీరు పట్టించుకోరు కానీ మీ క్యాడర్ని మీరు కాపాడుకోవాలి, ఓటర్లను కాపాడుకోవాలి, వాళ్ళు రెచ్చగొట్టే దాని నుంచి మీరు వాళ్ళని కాపాడుకోవాలి కదా.
అసలు మేము మా క్యాడర్
వాళ్ళు రెచ్చగొడతారు,
వాళ్ళు రెచ్చగొట్టుకోనియండి, ఏదైనా చేయనియండి, ఒక్క జన సైనికుడు ఓటు కూడా వాళ్ళు తీయలేరు.
మొదటి నుంచి అదే పని కదా.
ఇక ఎక్స్ట్రా యాడ్ అవుతారు తప్పితే మా పార్టీ మా బలం ఎక్కడికి పోదు, ఇంకా ఎక్స్ట్రా పడతాయి తప్పితే. ఇప్పుడు ఆవిడే అంటది 2 చోట్ల ఓడిపోయా, వార్డు నెంబర్ గెలవలేవు అంటది. ఇప్పుడేమో 24 సీట్లే అంటది. అంటే అసలు ఏంటి ఆమె ఉద్దేశం మరి? అంటే ఒక్కొక్కసారి అంటది లోకేష్ ఓడిపోయాడు ఏదో అంటది, లోకేష్ ప్రకటించుకున్నాడు, ఇప్పుడు నువ్వెందుకు నీకేంది బాధ, మేము ప్రకటించుకుంటే ఏంది, ప్రకటించుకోకపోతే నీకేంటి, మీకు why not 175 ఉంది కదా మీ కాన్ఫిడెన్స్, వెళ్ళండి.
మీ కాన్ఫిడెన్స్తో వెళ్ళండి, మీకు తెలుసు అక్కడ జరిగే సిచ్యువేషన్ కూడా.
ఓకే.
మీరు ఇందాక అన్నారు కాస్త కొంచెం తక్కువగానే రెస్పాండ్ అయింది, ఎందుకంటే ఓడిపోతానని తెలుసు, ఎక్కువ మాట్లాడితే వాయ కొడతారని అర్థమైంది, అందుకే కాస్త తగ్గింది.
తక్కువగా రెస్పాండ్ అయింది. తర్వాత సినిమా ఇండస్ట్రీలో కూడా అవకాశాలు ఉండవు.
అవకాశాలు ఉండవు. ఇంకా కంప్లీట్గా ఇంట్లో కూర్చొని ఫ్యాన్ పెట్టుకొని ఉండడమైనా ఆమెకి అర్థమైపోయింది. ఆ ఫ్యాన్ చూసుకుంటే ఫ్యాన్ పెట్టుకొని ఉంటుంది మేకప్ పోకుండా.
రైట్ అండి, రైట్. సో ఇవాళ నుంచి ఇంకా మీరు ఇవన్నీ ఎదుర్కోవాలి, ఇలాంటి విమర్శలన్నింటినీ.
ఇంకా ఈజీగా ఎదుర్కొంటాం, మాకేమి.
ఇంకొక వారం 10 రోజుల పాటు ఇవే ఉంటాయి చర్చలన్నీ కూడా.
అవునవును. పాపం మా మీద పాపం జాలి పడేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు, చాలా బాధపడిపోతుంటారు, నిద్రలో కూడా పోరు వాళ్ళు. సో వాళ్ళందరిని సముదాయించాలి మేము.
సముదాయించండి పాపం. Thank you అండి, thank You so much అండి.
ఖచ్చితంగా.
చూద్దాం మరి, ఇంకా 57 స్థానాలు ఉన్నాయి, వాటిల్లో కూడా కొంత ప్రెషర్ అయితే బిల్డప్ అవుతుంది. ప్రెషర్ బిల్డప్ అయిన తర్వాత కొంత 57లో జనసేనకు కూడా వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. ఆ దిశగా పరిణామాలు జరిగితే మంచిదే.